Hello guys, this is Vani from Moon Divine Tarot. All of you good morning guys. అందరు ఎలా ఉన్నారు గైస్? ఈరోజు మీకు ఎలా గడవబోతా ఉంది? ఈరోజు మీకు ఎలా గడవబోతా ఉంది చూద్దాము. మీ పేరు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి మా. ఒకసారి హీలింగ్ కూడా సెండ్ చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ వైబ్రేషన్స్ ఉంటాయి, చూద్దాము. ఎవరికైనా నెగిటివిటీలో ఉన్న కొంచెం హార్ట్ చక్ర బ్యాలెన్స్ అవుతుంది. ఓకేనా? నిటారుగా కూర్చోండి, డీప్ బ్రీత్ తీసుకోండి. ఓకేనా? ఇన్హేల్, ఎక్స్హేల్, డీప్ బ్రీత్ తీసుకుంటూ ఒక త్రీ టైమ్స్ అలా చేసిన తర్వాత ఓన్లీ నేను సెండ్ చేసే హీలింగ్ని వింటూ ఉండండి చాలు, అంతే. పాజిటివ్ నెగిటివ్ ఏం ఆలోచించొద్దు. Right, start. Please send this positive healing. Please send this positive healing for my viewers. I accept this positive healing అని చెప్పుకోండి. divine కి గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి డీప్ బ్రీత్ తీసుకొని మీ పేర్లు, డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి.
ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతోంది? The moon, four of swords, king of swords, the tower. జాగ్రత్త అండి. Six of swords. ఇక్కడ కూడా ఈరోజు మీ ఫ్యామిలీలో ఎస్పెషల్లీ మ్యారీడ్ పీపుల్కి చెప్తున్నాను, మీ హస్బెండ్తో మీ మీ వైఫ్తో ఆల్ ఆఫ్ సడన్, మీరు ఊహించరు, ఆల్ ఆఫ్ సడన్ ఇద్దరి మధ్య మాట మాట పెరిగి మిస్అండర్స్టాండింగ్స్ పెరిగి అంత హ్యాపీగానే ఉంటుంది. ఉన్నట్టుండి ఇద్దరి మధ్య మాట మాట అపార్థాలు పెరిగి, అనుమానాలు పెరిగి, ఇద్దరి మధ్య దూరం పెరిగే అవకాశం కనపడతా ఉంది. జాగ్రత్తగా ఉండండి. మేబీ అనుమాన్ మీరు అనుమానిస్తారు, మీ పర్సన్ అనుమానిస్తారు. టవర్ కార్డ్ని బట్టి థర్డ్ పర్సన్ ఇట్లాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. సో మీ ఇద్దరి మధ్య మీ పర్సన్ మీతో లాయల్గా లేరు అనేది మీకు అర్థమవుతుంది. మీ పర్సన్ చాలా తన తనని గార్డ్ చేసుకోవడానికి తను రూడ్గా మాట్లాడడం, ప్రాక్టికల్గా మాట్లాడడం, ఇలా కనపడతా ఉంది. సో మెంటల్ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండదు. సో క్లారిటీ లేకుండా ఇద్దరి మధ్య మనస్పర్ధలు పెరుగుతాయన్నమాట. అది ఇంకొకటి, మీ పర్సన్ మీ ఫ్యామిలీలో మీ అత్తగారి వల్ల కానీ, లేకపోతే ఇటు మీ మదర్ తరపున కానీ, ఈ విషయాల్లో కూడా మీ ఇద్దరి మధ్య ఉన్నట్టుండి ఆర్గ్యుమెంట్స్ రేజ్ అయిపోయి దూరం పెరిగే అవకాశం కనపడతా ఉంది. ఒకరినొకరు హర్ట్ చేసుకుంటారు అనేది కనపడతా ఉంది. అండ్ ఇంకొంతమంది విషయంలో అమ్మతోటి, మీ మదర్ తోటి ప్రాబ్లం అవుతుంది. అమ్మతోటి మీకు మాట మాట పెరగడం, ఉన్నట్టుండే అంత బాగానే ఉంటుంది, ఉన్నట్టుండి అమ్మతో గొడవ అవ్వడం, అమ్మ ఫీల్ అవ్వడం. ఒకవేళ మీరు మీ పర్సన్ గురించి మీ మదర్తో ఇట్లా అని చెప్తూ ఉంటే మీ మదర్ దాన్ని ఒప్పుకోక మిమ్మల్నే కోప్పడ్డం, దానివల్ల మీరు డిసప్పాయింట్ అవ్వడం, నాకొద్దు, నేను పూర్తిగా వెళ్ళిపోతాను, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అని మీరు అన్నప్పుడు మీరు వెళ్ళగలరు కానీ, వెళ్తారేమో కానీ మెంటల్గా ఈ పర్సన్ నుంచి బయటికి రాలేరు. సో నాకు ఎనర్జీస్ ఇవాళ కొంచెం breakup, moody, disappointment, depression, low energy ఉన్నట్టుండి. ఇంకొంతమంది విషయంలో ఇక్కడ మ్యారీడో అన్మ్యారీడో ఈ మీ రిలేషన్ ఏదైనా కావచ్చు. ఇంకొంతమంది విషయంలో, ఇది అందరికీ సంబంధించిన విషయంలో, పాస్ట్లో మీ పర్సన్ని మీరైతే మూవ్ ఆన్ అయిపోయి వచ్చేసారు. ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ మీ ఇద్దరి మధ్య దూరం ఏర్పడి మీరైతే మూవ్ ఆన్ అయ్యి వచ్చేసారు. కానీ ఉన్నట్టుండి రోజు అంతా గడిచే కొద్దీ ఉన్నట్టుండి మీరు అసలు ఏ హ్యాపీగానే ఉంటారు, మీరు ఇప్పుడు ఉంటున్న ఫ్యామిలీతోటి హ్యాపీగానే ఉంటారు. కానీ ఉన్నట్టుండి పాస్ట్ అంతా అలా రీల్ తిరిగినా తిరుగుతుంది. ఎట్లా మీకు బ్రేకప్ అయింది, ఈ పర్సన్ ఎలా ప్రాక్టికల్గా ఉన్నారు, ఎలా రూడ్గా మాట్లాడారు, ఎలా థర్డ్ పార్టీ తోటి, ఇవన్నీ నిజంగా మీద అనుమానమా లేకపోతే నిజమేనా, నాకు క్లారిటీ లేదు, చాలా హార్ట్ బ్రేక్ అయ్యింది, ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు మీరు. సో వెంటనే డల్ అయిపోవడం, మూడు మూడ్ ఆఫ్ అయిపోవడం, మూడ్ ఫ్లక్చుయేషన్స్ రావడం, డిసప్పాయింట్మెంటు, డిప్రెషన్ అయిపోవడం, మనసులో ఎమోషనల్ బ్యాగేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. ఇదంతా ఉన్నట్టుండి జరుగుతూ ఉంటుంది. సో వీటిల్లో ఏదో ఒక సినారియో అయితే జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీనరాశి అండ్ మిథున తుల కుంభరాశులు, ఈ క్యాన్సర్, స్కార్పియో, పైసెస్, కర్కాటక, వృశ్చిక, మీనరాశులు చాలా కొద్దిగా కనపడుతున్నాయి. మీనరాశి ప్రాముఖ్యంగా కనపడుతుంది. మిథున తుల కుంభరాశులు కొంచెం ఎక్కువ కనపడుతున్నాయి. మీరు మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటారనమాట ఆలోచనలో. సరే, ఇంకా డీప్గా వెళ్ళను. ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము ఈరోజు మీకు. Please angels, please guide me.
మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో నెగిటివ్ అంతా నో అని చెప్తున్నారు. ఏం ఆలోచించొద్దు, మళ్ళీ బ్యాక్ వెళ్ళొద్దు. పీస్ఫుల్ రిజల్యూషన్, ముందు ముందు మీ ఇద్దరి మధ్య అంతా సానుకూలంగా సాల్వ్ అవుతుంది. రొమాన్స్ మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? అందుకని మీరు ఇప్పుడు ఏం ఆలోచించొద్దు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ ఫ్యూచర్ గురించి, కెరీర్ గురించి, రిలేషన్ గురించి ఎవరైనా హెల్ప్ అడగండి. పెద్దవాళ్ళని సలహా ఇస్తారు. అండ్ మీరు వెళ్తున్న వే ఏదైతే ఉందో మీ లైఫ్లో అది మూవ్ అయిపోతూ వెళ్ళిపోండి. Don't stop, ఎక్కడ ఆగొద్దు అని ఏంజల్స్ చెప్తున్నారు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోండి, ముందు ముందు అంతా మంచిగా జరుగుతుంది. పాజిటివ్గానే ఉండండి, డిసప్పాయింట్ అవ్వద్దు అని ఏంజల్స్ చెప్తున్నారు. Okay, this is today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ.